నమస్తే, NEWS 8 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సీనియర్ న్యాయవాది శేషాద్రి మరణంపై న్యాయవాదులు, ప్రజా సంఘాలు ఆందోళనకు దిగాయి. అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట న్యాయవాది శేషాద్రి కుటుంబ సభ్యులతో పాటు న్యాయవాదులు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాది పెండెకంటి హనుమన్న, శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ శేషాద్రి మరణానికి గల కారణాలను వెలుగులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. న్యాయవాది శేషాద్రి మరణంపై అనుమానాలు ఉన్నాయని ఆరోపించారు. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
బార్లో 40 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ఒక వివాదరహితుడు, సౌమ్యుడైనటువంటి ఒక న్యాయవాదిని సివిల్ మ్యాటర్లో పిలిపించి, ఏమాత్రం నోటీసు లేకుండా స్టేషన్కి పిలిపించి అత్యంత అవమానకరంగా సస్పెక్టెడ్ డెత్గా క్రియేట్ అయింది. ఆ మరణానికి గల కారణాలు బయటికి రావాలంటే తక్షణమే మళ్ళీ ఇదేదైతే ఉందో ఈరోజు పోస్ట్ మార్టం నిర్వహించి కేసు రిజిస్టర్ చేయాలని ఒక యుద్ధాన్నే చేస్తున్నాం న్యాయవాదులు. ఈ పొద్దు సామాన్య ప్రజలే కాదు, మేము మామూలుగా ఇంత పెద్ద న్యాయవాదులు ఇంత ఎత్తున ధర్నా చేస్తుంటే కూడా పోలీసులు దీన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు? దాని వెనక జరిగినటువంటి కుట్రలు బయటకు రావాలంటే ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాలా, పోస్ట్ మార్టం నిర్వహిస్తేనే ఆ విషయాలు బయటకు వస్తాయి. దానికి కారణమైనటువంటి పోలీసు అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా అనంతపురం న్యాయవాదులందరూ కూడా ముక్త కంఠంతో మరి పోరాటం చేస్తున్నాం. వాళ్ళ కుటుంబానికి సంపూర్ణంగా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మేము ఈ పోలీసులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
న్యాయవాది మరణానికి కారణమైన పోలీసు వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినాము. ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు ఆయన బాడీని తీసుకొని వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వచ్చి పోస్ట్ మార్టం నిమిత్తం తీసుకొచ్చినాము. 1 గంట నుంచి కూడా పోలీసులు కావాలని డిలే చేస్తూ ఆయన పోస్ట్ మార్టం జరగనీకోకుండా అడుగడుగున అడ్డుపడుతున్నారు. తర్వాత అట్లనే ఆయన కుటుంబ సభ్యులు రాయించినటువంటి కంప్లైంట్లో కూడా మార్పులు చేర్పులు చేయాలని కూడా విపరీతమైన ఒత్తిడి తీసుకొని వస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా పోలీసులు వాళ్ళు చేసిన తప్పును తెలుసుకుని ఆయన కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా, ఆయన చావు కారణమైనటువంటి వ్యక్తులపైన చర్య తీసుకొని వాళ్ళకి కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం మేము.
ప్రజాస్వామ్యానికి ఒక మాయన మచ్చగా మిగిలిపోయిన రోజు ఈ రోజున ఒక మేధావి వర్గమైనటువంటి లాయర్లకే ఈ రోజు ఈ ప్రభుత్వంలో రక్షణ లేకపోతే కనీసం మేము అడుగుతున్న న్యాయమైన కోరిక ఏమైతే అడుగుతున్నామో పోస్ట్ మార్టం చేయమని చెప్పి మధ్యాహ్నం నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తున్నా కానీ ఒక్కరు కూడా దీన్ని పరిగణనలోకి తీసుకోకపోవడం అని చెప్పేసి ఇది చాలా దౌర్భాగ్యమైన రోజు అని కూడా చెప్తున్నాం. ఈరోజు ఎస్పీ గారు అంటారు అక్కడ చేస్తున్నటువంటి న్యాయవాదులంతా not practising advocate అని చెప్పేసి అంటున్నారంటే నీకు ఎంతవరకు తెలుసు ఎస్పీ గారు మీకు అంటున్నాం మేము. ప్రతిరోజు ఒక శేషాద్రి గారు అలాంటి ఎలాంటి వ్యక్తి, శేషాద్రి గారు ఎలాంటి ప్రతిరోజు కోర్టుకు వచ్చారు ఆర్గ్యుమెంట్ కానీ పేదల పక్షాన్ని నిలబడినటువంటి శేషాద్రి గారిని ఈరోజు అన్యాయంగా ఒక సివిల్ కేసులో పోలీసులు పోలీస్ స్టేషన్ పిలిపించుకొని ఈరోజు అన్యాయంగా ఆయన పైన చావుకు కారణమైనటువంటి ఆ సిఐ అయితేనేమి, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటే మిగతా క్యాడర్ అయితేనేమి సస్పెండ్ గారు రిమూవ్ the service చేసేంత వరకు కూడా మా న్యాయమైన పోరాటం ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేయడానికి మేము ముందుంటామని కూడా ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాం.